నందమూరి అభిమానులకు డబుల్ బొనాన్జా రెడీ అవుతోంది. మేమిచ్చే అప్డేట్లు అందరు ఇచ్చేలా సాదాసీదాగా ఉండవు, సంథింగ్ స్పెషల్గా ఉంటాయి. కడుపు నిండింది ఇక చాలు అనేలా వడ్డిస్తామంటూ ఊరిస్తున్నారు నందమూరి బాలయ్య. కొడుకుతో కలిసి హల్చల్ చేయడానికి రెడీ అవుతున్నారు నందమూరి అందగాడు.
డాకు మహారాజ్ టైటిల్ని మాత్రమే అనౌన్స్ చేస్తారనుకుంటే అంతకు మించిన అప్డేట్స్తో కిక్కిచ్చేశారు బాలయ్య. ఓవైపు ఆ సినిమా సందట్లో ఉంటూనే మరోవైపు అఖండ సీక్వెల్ తాండవంను పట్టాలెక్కించేందుకు రెడీ అవుతున్నారు. డిసెంబర్ రెండో వారంలో హైదరాబాద్లో అఖండ టూ మొదలవుతుంది. ఫస్ట్ షెడ్యూల్లో కీలక పాత్రధారులందరితోనూ కీ సీక్వెన్స్ ప్లాన్ చేశారట బోయపాటి. ఫస్ట్ పార్ట్ని మించేలా సెకండ్ పార్ట్ ఉండేలా స్క్రిప్ట్ని అద్భుతంగా డీల్ చేశారట. అఖండ టూ కోసం బాలయ్య రెడీ అవుతుంటే మరోవైపు ప్రశాంత్ వర్మ సినిమా కోసం మోక్షజ్ఞ సిద్ధమంటున్నారు. సోషియో ఫ్యాంటసీ థ్రిల్లర్ కథను మోక్షజ్ఞ కోసం పర్ఫెక్ట్గా చేశారు ప్రశాంత్ వర్మ. డిసెంబర్ నుంచే రెగ్యులర్ షూటింగ్ జరగనుంది. ఈ సినిమా కోసం హైదరాబాద్ పరిసరాల్లో స్పెషల్ సెట్స్ వేస్తున్నారు. అటు బాలయ్య, ఇటు మోక్షజ్ఞ ఇద్దరూ ఆధ్యాత్మిక అంశాలతో ముడిపడిన కథలతో ఒకేసారి సినిమాలు చేస్తుండడం ఫ్యాన్స్లో జోష్ నింపుతోంది.